అయితే మాకు 10 సంవత్సరాల నుంచి పిల్లలు చెరువు సత్తకోడు ఆ ప్రాంతం అంతా పిల్లలు 10 సంవత్సరాల నుంచి అక్కడ పాస్ అయ్యి అక్కడ కాలేజీ కూడా బాగా పేరు వచ్చింది. ఈ రోజున మరి ఈ సంవత్సరంలో ఈ రోజు పిల్లలకి ఇట్ట కావటం కారణం మరి ఆ అమ్మాయి మాత్రం వద్దు. అక్కడ మగ మనిషి అనే అబ్బాయి కూడా ఉన్నాడు, ఒక లావుట అబ్బాయి. ఆ అబ్బాయి కూడా అక్కడ ఉండటానికి వీలు లేదు. మరి 10 సంవత్సరాలు జరగంది ఇవాళ జరిగినదంటే మరి ఇంతమంది పిల్లలు ఆగమయ్యేది మేమేగా బాధపడేది. 10 సంవత్సరాలు జరగని వాళ్ళకి ఇవాళ జరిగినదంటే ఇవాళ మరి ఆమె జీతం తీసుకుంటూ కూడా ఆమెకు ప్రదేశం పిల్లలకు పెట్టకపోతే ఆమె ఎందుకు ఇక్కడ?
కాకపోతే కానీ పిల్లలు పోతే రారు కదా.
మేము ఎక్కడో ఉంటున్నాం, మేము ఏడో వదిలిపెట్టి మేము బాగా సార్లు బాగా చూసుకుంటారు, చదువు మా పిల్లలకు బాగా చదువుతారు.
బాగా చూస్తారనే కదా మేము ఆ దేశం నుంచి ఈ దేశానికి
ఏడాది 100 కిలోమీటర్లు మాది.
మాకు అసలు ఎక్కడ కూడా పుల్లల చెరువు సత్తకోడు మరి మా ప్రాంతం మొత్తం కూడా పేరు వచ్చింది.
రంకపర్ర
ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఉండం, ఇక్కడ జారో బట్టి ఇన్నాళ్ళ నుంచి లేనిది ఈ రోజు 50 మంది పిల్లలకి ఆరోగ్యం బాగలేకుండా మరి ఈ రకంగా ఉండాలంటే మేమెంత బాధపడాలి? మేము మా పిల్లల్ని ఎంత దూరం వదిలిపెట్టి ఏదన్నా అయితే మేమేం చెయ్యాలా? మేమేం చేసాం? మేమేం చేయము ఓటు అడిగేవి. ఏదన్నా అయితే మీకు డబ్బులు ఇస్తారు, మాకు ఏదికి డబ్బులు? మా మీద పోసుకోవటానికి మాకు డబ్బులు. మా పిల్లలకు ప్రదేశం కావాలా, చదువు కావాలా. మేము పేదోళ్ళం, చదువు బాగా వస్తుందని సర్కారుకి దండం పెట్టుకొని మేము ఇన్నాళ్ళ నుంచి చదువులో కూడా మేము బాగా చూసారు సార్లు కూడా.
ఇదే ప్రమాదం, పిల్లలకు ప్రమాదం అనే కదా మేము బాధపడుతుంది. ఇప్పుడు వార్డెన్ వాళ్ళు ఉంటారు సార్, మరి వాళ్ళు శుభ్రంగా చూసుకోవాలి. పోతే అన్నం పోతే కూర పోద్ది, పిల్లలు పోతే రారు కదా. మేము అక్కడి నుంచి ఆడ 100 కిలోమీటర్లు మాది. అక్కడి నుంచి ఇక్కడికి ఏంటికి పంపించడం? శుభ్రంగా ఉంటుంది.
రాత్రి వాన వాన ఒకటే వాన.
ప్రదేశం ఉంటే రాత్రి వాన కోటకొండ కాడికి వచ్చిన వాన వానలో వచ్చిన ఆటో పెట్టుకొని
మాదే ఇక్కడ కాదా పల్లెటూరులో మేము వచ్చేది, మాకు బాగా దొరుకుతుందని మేము ఇక్కడ చేసిన పిల్లల్ని.
10ంటి కాడ తెలిస్తే అప్పుడు ఆడ పెడితే వచ్చినాం. ఇప్పుడే కొంతమంది గుంటూరు చేరుతారు, కొంతమంది ఆటలో ఉంటారు, కొంతమంది ఒకరికొకరు సంబంధం లేక ఎవరి పిల్లలు పోయినా బాధపడతామాయా.
మేము ఒకసారి నీళ్ళు కూడా తాపిచ్చారు వాళ్ళతో.
ఏం యాగలముందు వస్తారు మాటలు.
మేము అడిగినందుకు, మేము వచ్చి అడిగినందుకు వాళ్ళు ఏమంటారో తెలుసా?
ఏమండి, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వస్తాం. ఇప్పుడు అందరిది ఒక ఊరు కాదు కదండి. అందరిది ఒక ఊరు అయితే అందరూ ఒకసారి వస్తారు
ఇప్పుడు మేడం నువ్వు అన్నావు కరెక్టే అండి, సర్పంచ్ గారు ఉన్నారంటారు, మాకు తెలియదు కదా. ఇప్పుడు ఏరా ఊరు నుంచి వచ్చినాం బాబాయ్, మేము నెంబర్ తీసుకొని పోతాం. ఏం నెంబర్ మీరు ఇందాక నుంచి చెబుతారు కదా, మా నెంబర్లు తీసుకు మాకు చెప్పండి అని.
మరి.
బల్లి పట్ట నీళ్ళు కూడా తాగమని చెప్పారండి మొన్న. అది అడిగితే ఆడికి ఎత్తపోయి పనిష్మెంట్ చెప్తారు వాళ్ళు. అది.
జరిగిన ఈ యొక్క పిల్లలు అస్వస్థకు గురైన దానికి సంబంధించి హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కన్సర్న్ కుక్ మీద కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి కొత్త వార్డెన్ని ఇక్కడ, అదేవిధంగా కొత్త కుక్ని కూడా ఇక్కడ పిల్లలు కోరిన దాని ప్రకారం, అదేవిధంగా మరి ఇక్కడ జరిగిన దుర్ఘటన ప్రకారం కూడా యాక్షన్ తీసుకొని వాళ్ళు కొత్త వాళ్ళని వేయడం జరుగుతుంది. మేము వాళ్ళకి సరైన ఆహారం అందించే విధంగా, సరైన నీటిని అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగదు. ఎందుకంటే ఇప్పుడు మంచి మెడికల్ టీం ఉన్నారు. అన్ని విధాలుగా అన్ని లెవెల్స్లో కూడా మేము వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కలెక్టర్ గారు మరి ప్రత్యేక శ్రద్ధ వహించి ఆవిడే ఫాలోఅప్ చేస్తున్నారు. డిఎంహెచ్ఓ గారు, ఎస్సీఆర్డబ్ల్యూఎస్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు అందరూ కూడా ఈ పని మీదే ఉన్నారు. అవన్నీ దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా మరి కోరుచున్నాం.
ఇప్పటివరకు హాస్టల్ నుంచి ఎంతమంది పిల్లల్ని ఇంటికి తీసుకెళ్లారండి?
అది మార్నింగ్ వచ్చేసి కొంతమందిని తీసుకువెళ్ళడం జరిగింది. మళ్ళీ వాళ్ళు వెనక్కి రప్పిస్తాం.
ఎంతమంది?
వాళ్ళు అటెండెన్స్ తీసుకుంటున్నారు.
అన్నపర్తి హాస్టల్ అంటే మరణమే శరణంలాగా మారిపోయింది. అయితే ఇక్కడ వార్డెన్ కానీ వాచ్మెన్ కూడా కనీసం కొట్టి గతంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు పిల్లలు. పిల్లలకి ఇవాళ భయంగా ఉంది. మీరు ఎలాంటి ధైర్యం అయిపోతున్నారు?
ఇంతవరకు అవి మా దృష్టికి రాలేదండి. పిల్లలు కూడా చెప్పారు, మీ దృష్టికి తీసుకురాలేదు మేడం, వాళ్ళు మమ్మల్ని ఏమైనా పనిష్ చేస్తారేమో ఉద్దేశంతో అని చెప్పారు. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి ఇక వాళ్ళని ఎలాగో ఇక్కడి నుంచి తీసివేస్తాం. క్రమశిక్షణా చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. మంచి వాళ్ళని ఎవరైనా చూసుకునే వాళ్ళని, వాళ్ళ బాగోగులు మంచిగా చూసుకునే వాళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని వేస్తామండి. తో కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళతో కూడా సహకారంగా ఉండే వాళ్ళని అందరినీ తీసుకుంటాం.
మేడం, ఇక్కడ ఒక ప్రైవేట్ వ్యక్తి ఉద్యోగం చేస్తున్నారు, అది మీ నోటీసులో ఉందా లేదా?
ప్రైవేట్ వ్యక్తులు ఎవరు లేరండి. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ చేస్తున్నారు. ఒక ఇక్కడ కుక్కు, ఒక కామాటి వాచ్మెన్ ఉన్నారు. లేదు.
ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా
యాక్చువల్గా ఏంటంటే హాస్టల్స్లో మరి వీళ్ళ వర్కర్ సమస్య అయితే ఉంది. తక్కువ మంది ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఏమన్నా సహకారంగా ఏమన్నా తెచ్చుకొని ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ అన్అఫీషియల్గా అయితే ఎవరు ఇక్కడ పనిచేయట్లేదు.